మంగళవారం నేటి నుంచి ప్రారంభమవుతుంది. ఫైనల్తో కలిపి మొత్తం నాలుగు మ్యాచ్లు జరగనున్నాయి. వర్షం కారణంగా లీగ్ దశలో చాలా మ్యాచ్లు రద్దయ్యాయి. అయితే ప్లే ఆఫ్ ప్లే ఆఫ్ మ్యాచ్లకు వర్షం అంతరాయం కలిగిస్తే ఏమవుతుంది? రిజర్వ్ డే ఉందా లేదా? రద్దు చేసినట్లయితే ఏ జట్టు లాభపడుతుంది? ఏది నష్టం చవిచూస్తుంది? ఇవన్నీ ఓసారి చూద్దాం. మొదటి అరవై రెండు మ్యాచ్ల వరకు వాతావరణం కారణంగా ఎటువంటి ఆటంకాలు జరగలేదు. అయితే ఇప్పుడు కురుస్తున్న అకాల వర్షాల కారణంగా ప్లానింగ్ అంతా వృధా అవుతోంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో Gujarat Titans, Kolkata Knight Riders మధ్య జరగాల్సిన అరవై మూడవ మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. రెండు రోజుల తర్వాత Sunrisers Hyderabad, Gujarat Titans మధ్య జరిగిన అరవై ఆరవ మ్యాచ్ కూడా వర్షం కారణంగా రద్దయింది. అదే సమయంలో ఆదివారం Rajasthan Royal versus Kolkata Knight Riders మధ్య జరిగిన చివరి లీగ్ దశ మ్యాచ్ కూడా అకాల వర్షం కారణంగా రద్దు చేయవలసి వచ్చింది. ఇది పాయింట్ల పట్టికలపై పెద్ద ప్రభావాన్ని చూపింది. ఇప్పుడు I P L twenty twenty four play off మ్యాచ్లు జరగాల్సి ఉంది. ఈసారి ట్రోఫీ నేరుగా ప్రమాదంలో ఉంది. వర్షం ఆటను చెడగొట్టినట్లయితే ఇప్పటి వరకు జట్ల కృషి అంత పనికి రాకుండా పోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో వర్షం కారణంగా ప్లే ఆఫ్ మ్యాచ్లు రద్దు చేయబడితే ఈ జట్టు ముందుకు సాగుతుంది, ఏది నష్టపోతుందో తెలుసుకోవడం ముఖ్యం. అలాగే ప్లే ఆఫ్తో పాటు ఫైనల్కు ఏదైనా రిజర్వ్ డే ఉందా అనేది తెలుసుకోవడం ముఖ్యం. క్వాలిఫైయర్ వన్లో Kolkata Knight Riders Ahmedabad Sunrisers హైదరాబాద్తో తలపడుతుంది నేడు. అదే సమయంలో బుధవారం Royal Challengers Bengaluru versus Rajasthan Royals ఒకే వేదికలో ఎలిమినేటర్లో తలపడతాయి. శుక్రవారం జరిగిన క్వాలిఫైయర్ టూలో KKR వర్సెస్ SRH మ్యాచ్లో ఓడిపోయిన జట్టు Rr వర్సెస్ Rcb మ్యాచ్లో విజేతతో తలపడుతుంది. ఈ మ్యాచ్ చెన్నైలో జరగనుంది. I P L twenty twenty four final కూడా మే ఇరవై ఆరున ఇక్కడే జరుగుతుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆడే పరిస్థితుల్లోనూ రూల్ థర్టీన్ సెవెన్ త్రీ ప్రకారం ఆట సస్పెండ్ చేయబడిన లేదా ఆలస్యమైన మ్యాచ్ను పూర్తి చేయడానికి అదనంగా నూట ఇరవై నిమిషాలు అందుబాటులో ఉంటాయి. ఇది సాధారణంగా సీజన్ మ్యాచ్కు కేటాయించిన సమయం కంటే ఒక గంట ఎక్కువ. ఈ నియమం ప్రకారం మ్యాచ్ ఆలస్యంగా ప్రారంభమైనా లేదా అంతరాయం ఏర్పడినా ముందుగా అరవై నిమిషాల అదనపు సమయము ఉపయోగించబడుతుంది. దీని తర్వాత సమయం ముగియడానికి నిర్ణయించిన సమయం, ఇన్నింగ్స్ మార్పు సమయంలో పట్టే సమయం తగ్గించబడుతుంది. అంపైర్ కూడా కనీసం ఐదు ఓవర్లలో మ్యాచ్ని నిర్వహించడానికి ప్రయత్నిస్తాడు. ఇది కూడా సాధ్యం కాకపోతే సూపర్ ఓవర్ ద్వారా మ్యాచ్ని నిర్ణయించే ప్రయత్నం చేస్తాడు. ఇలాంటి పరిస్థితుల్లోనూ మ్యాచ్ పూర్తి కాకపోతే రిజర్వ్ డేకి వెళ్తుంది. ఈసారి క్వాలిఫైయర్ వన్, ఎలిమినేటర్ క్వాలిఫై టూకి రిజర్వ్ డే ఉంటుందా లేదా అనేది స్పష్టంగా తెలియడం లేదు. గత ఏడాది ఐపీఎల్ ఫైనల్ రిజర్వ్ రోజున పూర్తయింది. దీన్ని బట్టి ఈ రోజు క్వాలిఫైయర్ ఫైనల్కి రిజర్వ్ డే ఉంటుందని అర్థం చేసుకోవచ్చు. వర్షం కారణంగా మ్యాచ్ రద్దయిన క్వాలిఫైయర్ వన్, క్వాలిఫైయర్ టూ ఎలిమినేటర్లు రద్దయినా లేదా పూర్తి కాకపోయినా పాయింట్ల పట్టికకు ప్రాధాన్యత పెరుగుతుంది. అంటే లీగ్ దశలో పాయింట్ల పట్టికలో ఏ జట్టు మెరుగైన స్థానంలో ఉందో ఆ జట్టు ముందుకు సాగుతుంది.